Hi, hello, welcome to our channel Vasantha Choppari MLNV milk product. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటి అని అంటే మన షెడ్ డైరీ ఫామ్ టూర్ చేయబోతున్నా. మీకైతే అందరికీ మేము ఏ విధంగా కష్టపడ్డాం, మా షెడ్ ఏ విధంగా నిర్మించుకున్నాం, మిడిల్ క్లాస్ అంటే మన తగ్గట్టు, మన స్తోమతకు తగ్గట్టు మేము ఏ విధంగా నిర్మించుకున్నామో ఆ టూర్ చేసి అయితే నేనైతే చెప్తా. తప్పకుండా ఫస్ట్ ఫస్ట్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా లైక్ చేయండి. మీరు కూడా ఇలా చిన్నగా మిడిల్ క్లాస్ చిన్నగా తక్కువ అమౌంట్లో కట్టుకునే విధంగానైతే ప్లాన్ చేసుకోండి, ఓకేనా? ఫస్ట్ ఎంట్రీ చూడండి, మన గోడ లేని గేటు చూడండి, వెళ్తున్నా. ఈరోజు అయితే మీకోసమే గేట్ అయితే ఓపెన్ చేస్తున్నా చూడండి. ఫస్ట్ ఫస్ట్ ఇగో రేకు, ఇదేంటి చూడండి, రేకుతోటి బొంగులు చేసి అయితే చూసినాం. ఇగో ఈ గేట్ మరి హోల్ చూడండి, స్తంభానికే హోల్ చేసినాం. ఇవైతే పోసినవి, చిన్నగా పోసుకున్నాం మేమే. పోసి అయితే
పోసినాయి కాదు, పోల్లు అవి.
పోసి అయితే చేసినాము. చూడండి, ఓపెన్ అయింది గేట్, వెళ్తున్నా.
చుట్టూ గోడలు కాకముందే ఓపెనింగ్.
చూడండి, గోడలు లేక ముందుకే చుట్టూ ఓపెనింగ్ అయింది గేటు.
ఓపెనింగ్ ఓన్లీ మధ్యలో.
ఓకేనా, రండి ఫ్రెండ్స్.
నేను గుడ్డ అన్నకెళ్ళి రాను, బయటికి వస్తా.
ఇంకా వర్క్ అయితే చాలా ఉంది, కానీ మనకి అమౌంట్ లేదు కాబట్టి మేము ఫస్ట్ స్టార్టింగ్ ఎక్కడ వేసినాం ఏంది అనేది చూద్దాం రా. ఫస్ట్ ఇక్కడ 4 గుంజలు ఇదండి. ఈ ప్లేస్ అయితే చాలా మాకు చాలా సెంటిమెంటల్ ప్లేస్ ఇదైతే. చూడండి, ఈ ప్లేస్లో కొంచెం రా దగ్గర.
ఇక్కడనే వేసినాం.
ఇక్కడ ఫస్ట్ అమ్మవారిని దర్శించుకోవద్దా. ఫస్ట్ మాకు సెంటిమెంటల్గా తల్లి అయితే ఈ విధంగానే మాకు అర్కతి బరకతిని ఇవ్వాలని అయితే కోరుకుంటున్నాం. ఈ పండగ అయితే చాలా మంచిగా డెకరేషన్ చేయాలి. ఇప్పుడైతే కొంచెం ఫెస్టివల్స్ అప్పుడే చేస్తాము, కోతులు వచ్చి అంత అంగడంగడి చేసినాయి. ఇక ఫస్ట్ టైం అయితే మేమైతే ఇక్కడ ఈ ప్లేస్లో 4 గుంజలు ఒక ఓన్లీ దుడ్డెల మందం చేసుకున్న ప్లేసు ఏదైతే అట్లా ఆ 4 గుంజలతోటైతే ఎన్ని రోజులంటే ఒక 10 సంవత్సరాలు వెళ్ళదీసినాం. అదే 4 గుంజలు ఓన్లీ దుడ్డలని కట్టేసుకుంటూ ఆ చెట్టు కింద ఓన్లీ బర్రెని కట్టేసి
తుమ్మ చెట్టు, తుమ్మ చెట్టు అంటారు, మాకు అదే ఆధారం, అదే మంచి నీడ ఇప్పుడు కంఫర్ట్, మంచి మిడిల్ ప్లేస్లో కరెక్ట్ మలిసింది అది.
ఆధారం. ఫస్ట్ నీడ ఉంది. దా ఫస్ట్ నెక్స్ట్ ఇక్కడ మనం ఎన్ని పోల్స్తోని 9
9 పోళ్ళు.
9 పోల్స్తోనైతే ఇగో ఇదైతే షెడ్. రా దుడ్డలు ఫస్ట్ రూమ్ చూపిద్దాం.
చూడండి ఇందులో ఇవి మళ్ళీ చిన్న 1 1 2 3 4 5 4 మళ్ళీ 4 తీసుకొచ్చినాం చిన్నవి తీసుకొచ్చి. ఇందులోనైతే రూమ్ చూడండి, ఇదిగో ఇదంతా ఒక రూము.
ఇది దుడ్డెలకు.
ఇది ఓన్లీ ఆహా మధ్యలో ఆఫ్ చేసినాం మళ్ళీ దీన్ని చూపెట్టు. ఇగో ఇది ఫుల్గా ఒక రూము, 4 పిల్లర్స్తోని మా ఇంజనీరింగ్ ప్లాన్.
ఇది మా ఇంజనీరింగ్ ప్లానింగ్.
ఓకేనా? ఇగో ఇది 1 రూమ్ మొత్తము. ఇందులో హాఫ్ ఎందుకు చేసినామంటే అటు సైడ్ మేకల పిల్లలకి ఇట్లా తీసుకొచ్చుకుంటే ఇన్ ఫ్యూచర్లో తీసుకొచ్చుకుంటే అటు సైడ్ మేకలు ఇటు సైడు మెటీరియల్స్ ఉన్నాయి ఇప్పుడైతే.
ప్రస్తుతం అయితే అన్ని మెటీరియల్స్ స్టోరేజ్ రూమ్.
ఇప్పుడు చూడండి ఇగో అటక ఎవరికైనా ఉన్నాయా లోపల చూడండి.
ఇది అటక, అటక పైన
రేకులకి ఒకటైతే పాతయి ఉంటే మనకి
ఒక రూమ్లో రెండు రూములు, ఇదొక్క రూము అదొక్క రూము, పైన అటక.
2 అదొక రూము అటక. మన పరదలు కానీ మెటీరియల్స్ ఏమన్నా అవసరం ఉన్నా
బంగ్లాలు కట్టి సజ్జలు పోసి పెద్ద సలాక కన్నా రెండు కట్టెలు పెట్టి రెండు రేకులు ఎత్తే కథం.
రేకులు వేసుకుంటే సజ్జ సజ్జ అటక 2. నెక్స్ట్ ఇంకో రూమ్లో ఏమేమి వేసినామంటే ఇక ఇదైతే మనమైతే ముదిరాజు కదా, మన దగ్గరనైతే ఇక తోపలనైతే ఎప్పుడు ఎదురుగానే ఉంటుంది. ఇంకా ఫుల్ వర్క్ ఉంది ఫ్రెండ్స్, కానీ మన బడ్జెట్కు తగ్గట్టు మన బడ్జెట్ చూసుకుంటూ చేయాలి కదా. ఇక నెక్స్ట్ అయితే ఈ రూమ్ అయితే స్టోరేజ్ రూమ్.
ఇది
ఇక మన దగ్గరనైతే స్టాక్ ఎప్పుడు తాడు ఎక్కువ శాతం. ఇగో సజ్జ మన అటక మీదనైతే ఇగో
తాళ్ళు, పాల క్యాన్లు, బర్రెలకు మెడిసిన్లు,
పాలకేళ్ళు ఎప్పుడన్నా అలసిపోయి ఉంటేనైతే ఇవన్నీ అయితే ఉంటాయి.
అన్నీ తాళ్ళు, అప్పుడప్పుడు రెస్ట్కు,
ఇవన్నీ తాడులు ఇవన్నీ అయితే ఉంటాయి. ఇక మన వడ్ల కోసం అప్పుడు మాత్రమే ఈ పరదలు అయితే తీయడం ఉంటుంది, అప్పటిదాకానైతే ఉండదు. నెక్స్ట్ ఇంకా ఇక రూమ్స్ అయితే కంప్లీటెడ్.
అప్పుడప్పుడు సేద తీరడానికి ఒక మంచము.
ఇదైతే పాత మంచము, పాతదైందని ఇక్కడ తీసుకొచ్చుకొని వేసుకుంటే బావగారికి అయితే ఎప్పుడన్నా ఒకసారి మధ్యాహ్నం పూట అలసిపోతాడు కాబట్టి ఇక ఇదైతే అతనికైతే కంఫర్ట్. ఓకేనా? నెక్స్ట్
ఓ నా అట్లస్ సైకిల్ చూపెట్టవా?
అట్లాస్ చూడండి, మన సైకిల్ కూడా ఇక్కడ ఉంటుంది.
మా ఫస్ట్ కష్టార్జితం.
మ్యారేజ్ అయిన తర్వాతనైతే ఫస్ట్ ఫస్ట్ కొనుక్కున్న.
అంటే కట్నం కింద పెట్టలే, కొనుక్కున్నదే.
చూడండి బెల్ కూడా ఇంకా ఎంత స్ట్రాంగ్గా ఉందో చూడండి. దీనిపైన ఎన్ని సంవత్సరాలు వెళ్ళినా అమాల్ పని కూడా దీనిపైననే వెళ్ళిండు.
6 సంవత్సరాలు. 6 సంవత్సరాలు
మెట్టు బండకి
మెట్టు బండకు అక్కడ నాసాంధ్రాల స్టే కాడికి రోజు 4 కిలోమీటర్లు పోయి వర్క్ పోయి వచ్చేది సైకిల్ మీద అప్పుడు.
స్టేజ్ కాడికి ఈ సైకిల్ వచ్చేది. ఈ సైకిల్ ఇదైతే సెంటిమెంటల్ చాలా. ఓకేనా?
అందుకనే దాన్ని ఖరాబ్ కాకుండా అట్లా
భద్రంగా భద్రపరిచినాం. నెక్స్ట్
దాంతో వర్క్ లేకున్నా కానీ అక్కడ ఉంటుంది అంతే నీడ.
ఉంటుంది.
నెక్స్ట్ వచ్చేసి ఇక తర్వాత ఈ షెడ్ కంప్లీట్ అయిన 1 ఇయర్ తర్వాత మనమైతే అది నిర్మించడం జరిగింది. ఎందుకు గడ్డి వేస్టేజ్ అవుతుంది బాగా అని ఇక కొంచెం కొంచెంగా జమ చేసుకొని ఆ విధంగా చేసినాం. రా చూపిద్దాం.
సీసీ ఇలా చెప్పవా ఇవి ఎన్ని బార్లు కట్టేసుకోవచ్చు?
సీసీ మినిమం అయితే ఇప్పుడు మనకి గోడలు లేవు కదా, గోడల వర్క్ అదైతే కంప్లీట్
అయితే దీని ప్లానింగ్ ఎట్లుండే అంటే చిన్న రూమ్ లేక చిన్న రూమ్ ఇంకొక స్టెప్పు, ఇటు సైడ్ ఇంకొక స్టెప్ వేసి
ఇటైతే ఇంకొక స్టెప్ వస్తుంది ఫ్రెండ్స్. ఇంకో స్టెప్ వచ్చిన తర్వాత ఫుల్గా వర్క్ కంప్లీట్ అయిన తర్వాత
మిడిల్లో ఇట్లా మిడిల్లో ఇప్పుడు అటు ఇటు కాకుండా మధ్యలో గోడ పెట్టేసి సేమ్ ఇప్పుడు తుమ్మ చెట్టు కింద కట్టిన చూసినావా, ఆ విధంగా కట్టేసి అటొక్క మూడు ఇటొక్క మూడు అట్లా.
ఈ విధంగానైతే కట్టేసుకునే విధంగానైతే వస్తాయి. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇది చూపిద్దాం. చూడండి, ఇదైతే సీసీ. మనకైతే గడ్డి వేస్టేజ్ వర్షాలు పడినా ఏది పడినా పాడి రైతులకైతే ఇదైతే ఒక టాస్క్ లాంటిది వర్షాకాలం వచ్చిందంటే. కాబట్టి మేమైతే అది బాగా ఇక వర్క్ ప్రెషర్
పెండ అంతకు పెండ తీయడానికి ఒక 2 అవర్స్ పట్టేది.
2 అవర్స్ పట్టేది. ఇప్పుడైతే కొంచెం బెటరు, 1 అవర్ లోపు అయితే మొత్తం కంప్లీట్ అయిపోతుంది. చూడండి, మనం నీట్గా ఊడ్చుకుని కూడా ఊడ్చుకోవచ్చు. అట్లాగని మొత్తం సాఫ్ట్గా కూడా పోయొద్దు కదా, కొంచెం బరుసులు బరుసుగానే ఉంటుంది. నెక్స్ట్
సీసీ రోడ్ టైప్ పోయాలి.
సీసీ రోడ్ టైపు రాయిని ఇట్లా గొల్లాలు ఇట్లా పెట్టినాం కదా. మా ప్లానింగ్తోనైతే ఏ విధంగా అంటే ఇక ఒకటైతే చూపిస్తాం. ఇవైతే వాటర్కి మనకైతే ట్యాప్స్ తీస్తే, అమ్మో ఇది వస్తలేదు మూత, అమ్మ ఇది ట్యాప్ తీస్తేనైతే వాటర్ అయితే మనకైతే ఇంకా వస్తాయి ఫ్రెండ్స్.
ఇది వాటర్,
చూడండి, ఎగిరితాం పని ఉన్నప్పుడు ఇటు నీళ్లు నింపి
ఇట్లా వాటర్ వస్తాయి. జరుగు ఇక్కడ కడం కడం ఆడ కట్టేసుకుంటే అక్కడ ఎటన్నా ఊరికి వెళ్ళినప్పుడే, ఓన్లీ ఊరికి వెళ్ళినప్పుడే
ఇగో ఇక్కడనైతే కట్టేయడము. ఓన్లీ మేమైతే ఊర్లోకి వెళ్ళినప్పుడైతే ఇవి దీన్ని అయితే ఫాలో అవుతాం.
ఇందులో వాటర్ పెట్టేసి ఇటు సైడు గడ్డి.
ఇట్లా గడ్డేసేసి అయితే పోతాము. అన్ని సేమ్ 1 2 3 4 5 6 7 8 8 ఉంటాయి.
ఇటు ఇటు రెండు చెప్పు, నీ సైడ్ ఎన్ని?
నా సైడ్ 4,
అంటే ఇటు రెండు అటు రెండు,
ఇటు 2 అటు 2, మొత్తం 8 ఉంటాయి.
ఇక మొత్తం 8 కట్టేసుకోవచ్చు.
8 కట్టేసుకోవచ్చు. 8 ఇట్లో వాటర్
అంటే ఒక కలిసిమెలిసి ఉన్న వాటినే మేము అట్లా ఏమేం చేసినామంటే స్టార్టింగ్లో ఉంటాయిలే అని చెప్పేసి కట్టేస్తే ఇగో ఈ రకంగా చేసుకునేవి.
కొంచెం మిస్టేక్ అయిపోయింది. ఇగో కొమ్ములు అయితే పైనకి ఎక్కేసి అయితే తగలబెట్టుకొని ఈ కొమ్మ అయితే ఊడగొట్టుకున్నాయి.
అట్లా అందుకనే నెక్స్ట్ ఇది కొంచెం హైట్ లేపాలి.
ఇంకా ఇది హైట్ లేపాలి, చుట్టూ ప్రహారీ రావాలి, ఇంకో స్టెప్ పడాలి. అంటే మన ఇక ఇన్కమ్ తక్కువ కాబట్టి మెల్లగా మెల్లగా.
బర్రెలకు అంతగానే అవసరం లేదు, కాకపోతే
ఆవులు అయితే కంపల్సరీ
ఇప్పుడు ప్రజెంట్ సరిపోద్ది. ఎప్పుడైనా వర్షం పడ్డది అనుకోండి దాని కింద విండేస్తాం,
లోపల లోపల కట్టేస్తాం,
మిగతా టైంలో బయట ఎంత గాడుపుకుంటే అంత బెటరు.
బయట కట్టేస్తాం బెటర్. ఎందుకంటే ఈగలు కానీ దోమలు కానీ మనకైతే ఎక్కువ శాతం అయితే రావు. నెక్స్ట్ అటు మనం పెంట వేసుడు ఎక్కడి వరకు మన ప్లేస్ మొత్తం ఎన్ని గుంటలు ఉంటుంది?
అప్పుడు
6 7?
6-7 గుంటలు అన్నారు కానీ ఇక ఉన్న కాడికి మనది.
ఇక ఉన్న కాడికైతే మనది. మనమైతే స్క్వేర్ ఆకారంలోనే వాడుకుంటున్నాం. మనది
ఎక్కడైనా కూడా స్క్వేర్ త్రికోణాకారం ల్యాండ్ వాడొద్దు, తీసుకోవద్దు.
వాడొద్దు, తీసుకోవద్దు. అందుకోసం మేమైతే స్క్వేర్లోనే వాడుకుంటున్నాం.
అంటే మాకు తెలిసినంత వరకు ఇది మా పెండ,
ఇదైతే పెంట, పెంట కుప్ప.
పెంట కుప్ప.
నెక్స్ట్ అటు సైడ్ అయితే గడ్డివాము. ఈ విధంగా ఇంత మట్టుకైతే మా ప్రయాణం అయితే సాగుతుంది.
ఇది ఈ ల్యాండ్ తీసుకున్నప్పుడు ఇదెందుకు తీసుకున్నావురా అని మా ఫ్రెండ్స్ ఎగతాళి చేసిర్రు.
ఎగతాళి చేసిర్రు. అట్లాంటిది ఇప్పుడు ఇక్కడ
అంటే ఇట్లా ఇది ఎట్లుండే అంటే అంతకుముందుకు ఇట్లుండే
మొత్తం జంగలి ప్లేసు
సేమ్. ఇప్పుడు అటు సైడ్ ఉన్న జంగల్ ఎట్లుండే సేమ్ అట్నే ఉండే, చెత్త చెదారంతోటి.
ఆ విధంగా ఉండే. ఇప్పుడు ప్రజెంట్ ఇక్కడికి వచ్చి స్టే చేసుకొని కొద్దిసేపు ప్రశాంతంగా మాట్లాడుకొని పోయే అంత లాగా చేసినాం.
డే డే టైం మాకు వర్క్ అయితే నైట్ టైం వాళ్ళకు వర్క్ అవుతుంది.
ఓన్లీ ఓన్ కష్టం <laughs>
మంచిగా డ్రింకు ఎంజాయ్.
అవన్నీ అయితే మన వాటర్ అయితే వాటరు వాటరు చూద్దాం.
ఇంకో నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ చిన్నగా బోర్ అన్నా బాయ్ అన్నా తవ్వుదాం అనుకుంటున్నాం.
ఈ ప్లేస్లోనైతే
చిన్నగా అంటే మామూలుగా వెనకట సాదా బాయిలు ఉండే చూసినావా, అట్లా సాదా బాయ్ అన్నా లేకపోతే బోర్.
ఈ ప్లేస్ అయితే మనము ఇటు సైడ్ పెంట కాకుండా అటు సైడు మనం వాడుకోని ప్లేస్లో కొంచెం వేయాలని వేరే ఐడియా ఉంది. బోర్ అసలు బోర్ పడుద్దా లేదా, అసలు పక్కనున్న వాళ్ళు ఎవరైనా అబ్జెక్షన్ చేస్తారా అనేది అయితే డౌట్ ఉంది, చూడాలి. ఇంత మట్టుకైతే
అదేం లేదు కానీ ఈ చిన్నదానికి అంత పెద్దగా బోర్ వేస్తే మళ్ళీ ఎక్కువ అమౌంట్ ఎందుకులే, మనకు వాటర్ పుష్కలమే.
ఎట్లా ఉంటుందో.
ఒకటే 10 గజాలు తవ్వుకున్నా కూడా వాటర్ ఆటోమేటిక్గా పడతాయి చుట్టూ.
నెక్స్ట్ ఇక మన ప్లేస్ అయితే ఈ చివర ఇది
అది అక్కడ దాకా మనది, ఆ గోడ దాకా అవతల నుంచి వేరే వాళ్ళది.
చూడండి. ఈ రాళ్ళ గోడ మట్టుకైతే ఇదైతే మనది. ఇదైతే మొత్తం ఇట్లా ఫినిషింగ్ మొత్తం గోడనైతే పెట్టాలని అనుకుంటున్నాం. కానీ ఇక ఎక్కువ మొత్తంలో బడ్జెట్తో కూడిన పని.
చేస్తాం కొంచెం కొంచెంగా.
కొంచెం కొంచెంగా వెళ్ళిన తీరు సంవత్సరానికి ఒకటి సంవత్సరానికి ఒకటి అన్నట్టు
ఈ 6 మంత్స్ అయితే ఈ ఆల్మోస్ట్ ఈఎంఐలు, మహిళా సంఘాలు, చిట్టీలు అన్నీ కంప్లీట్ అవుతాయి.
అటు ఇటు <laughs> ఇవైతే కంప్లీట్ అయిపోతే ఇంకా తీసుకొచ్చుకొని మళ్ళీ ఏమన్నా అప్పులాగా తీసుకొచ్చుకొని అయితే చేసుకోవాలి ఫ్రెండ్స్.
అప్పొద్దు, అప్పు చేస్తే అదో తలకాయ నొప్పి.
తలకాయ నొప్పి మరి ఎట్లా కట్టుడు, ఏదో రకంగానైతే కట్టాలి కదా, తప్పది.
ఉన్నంత వరకే, ఉన్నంత వరకే కొంచెం కొంచెంగా సెట్ చేసుకున్నా పర్లేదు కానీ అప్పు చేసి బాధపడే కన్నా ఇగో మా దున్నపోతుతోటి వచ్చిన కాకరకాయ ఇత్తనం గత 6 ఏళ్ళ నుంచి వెళ్ళి మేము పెట్టకున్నా కూడా పాపం అదే మొలుస్తుంది. ఇగో ఇక్కడ ఒకటి మొలిసింది. ఇగో ఈ కుండి మళ్ళీ ఏమైంది?
ఓకే ఓకే, పెంట మీద మొలిసింది ఫ్రెండ్స్, దుడ్డలు దొక్కినట్టున్నాయి. ఇంకో ఇక్కడ ఇంకా ఇటు ఉన్నది.
పాపం ఇది 6 ఏండ్ల నుంచి వెళ్ళి మేము ఇత్తులు పెట్టకున్నా కూడా అదే మొలుస్తుంది. వర్షాకాలం ఆ కాయలు పండు పండడం, కింద పడడం, అవే మొలవడం.
ఇగో ఇటైతే మనం వెజిటేబుల్స్ చేసుకోవడానికి ఫార్మింగ్
అక్కడొక కాకరకాయ ఉంది. న్యాచురల్గా మంచిగా
ఫుడ్ మనకైతే ప్రతి ఒక 10 రోజులకు ఒకసారి అయితే కొన్ని అయితే ఇంటి మందం అయితే వెళ్తున్నాయి ఫ్రెండ్స్. ఇట్లా కొంచెం ప్లేస్ అయితే వేస్టేజ్ కాకుండా ఇంకా యూజ్ చేయాలని అయితే మాకు ఉంది. కానీ ఇక ఉన్న ప్లేస్ని అయితే యూజ్ చేసుకోవాలి ఖచ్చితంగా. చూడండి, ఆ విధంగా జంగల్ లాగా ఉన్న ప్లేస్ని అయితే ఇగో ఈ విధంగా
ఈ విధంగా ఉండేది. ఇంతకన్నా ఇంకా ఎక్కువ చాలా ఇవి చిన్న చెట్లు ఉన్నాయి, అంతకుముందు పెద్ద పెద్ద చెట్లు ఉండే.
ఇంకా బాగుండే పెద్దగుండే అట్లాంటి ప్లేస్ని మేమైతే కష్టపడి, అంటే
సేమ్ ఇట్నే అంత చెత్త చెదారం.
చెప్పుకుంటే ఏదో గొప్పలు చెప్పుకుంటుర్రు అని కాదు, మీరు తెలుసుకున్న ఆ విధంగానే ఉండాలి. ఎందుకంటే కష్టం చేసిన వాళ్ళకే నేను ఈ విధంగా కష్టపడ్డా అని ఒక చెప్పుకోవాలనిపిస్తుంది. అదే కష్టపడిన వాళ్ళకి నేను ఇచ్చేసిన అది చేసిన అని అంటే అది అంటే అట్లాంటి వాళ్ళు ఉండి కూడా నిజమైన వాళ్ళని కూడా నమ్మలేకపోతుర్రు కదా. ఈ విధంగానైతే చేసినాం. మన full shed dairy farm, middle class మా చిన్న డైరీ ఫామ్ టూర్ అయితే ఇది ఫ్రెండ్స్. ఎట్లుందో కామెంట్ చేయండి తప్పకుండా. మీరు కూడా వెళ్ళి వెళ్ళని పరిస్థితి ఉంటే ఒకేసారిగా భారీ మొత్తంలో పెట్టాల్సిన అవసరం లేదు. ఈ విధంగా చిన్న చిన్నగా చెట్టు నీడ షెడ్ లాగా అట్లా ఆ విధంగానైతే చేసుకోండి.
చెట్టు ఉంటే సరిపోతుంది, చెట్టే పెద్ద షెడ్డు.
మేము అంటే డబ్బులను బట్టి మన స్తోమతను బట్టి చేసుకోవచ్చు. ఎందుకంటే వెనక ముందు ఆలోచించుకొని చేసుకోండి, ఓకేనా. ఇంకా మోర్ వీడియోస్ కావాలంటే ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే నన్ను సపోర్ట్ చేస్తూ ఆదరిస్తూ మీ ఇంటి ఆడపడుచులాగా అభిమానిస్తూ ఉంటారని అయితే చాలా మట్టుకైతే అనుకుంటున్నాను. బాయ్, మళ్ళీ కలుద్దాం.